Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ఈ 20వ తేదీ 1వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుని పాద సన్నిధిలో చేరి ఆ మహోన్నతుడైన, మహిమాన్వితుడైన, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ప్రియులారా, ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. అనుక్షణము నా వెంటుండి నడిచినావు, కంటి పాపలా నన్ను కాచినావు. అనుక్షణము నా వెంటుండి నడచినావు, కంటి పాపలా నన్ను కాచినావు. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం నీకేనయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ప్రియులారా, అభిషేక్ పాస్టర్ గారని ఈ నూతన సంవత్సరంలో నూతన సంవత్సర గీతం చక్కగా రాసి పాడారు. నిజమే, నాకు చాలా ఇష్టమైన పాట. నేను అనుదినం పాడుకుంటూ ఉంటాను. ప్రభువా, ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. అనుక్షణము నా వెంటుండి నడిపినావు, కంటి పాపలా నన్ను కాచినావు. స్తోత్రమయ్యా యేసయ్యా, నీకే స్తోత్రం. ఎంత గొప్ప కృతజ్ఞత భావంతో కూడిన పాట. నిజమే ప్రియులారా, ఈ క్షణమున మనము బ్రతికున్నామంటే అది కేవలము దేవుని యొక్క కృపయే. ఆమేన్, స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డారా, పరమగీత ప్రసంగ వాహినిలో మనము ధారావాహికగా పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనంలో సొలొమోను రచించిన పరమగీతము. కాబట్టి సొలొమోను గారి గురించి మనం అనుదినము కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు 1వ రాజుల గ్రంథము 3వ అధ్యాయంలోకి మనం వచ్చాం. అక్కడ దేవుడు నిన్న మనం ధ్యానం చేసుకున్న అంశం ఏంటనగా 3:15లో 14లో నీ తండ్రి అయిన దావీదు నా మార్గములో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొనినెడలా నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదను. అది సొలొమోనుకు స్వప్నమందు దేవుడు సొలొమోనుతో మాట్లాడతాడు. సొలొమోను వెంటనే మేలుకొని ఆయన ఒకే ఒక పని చేశాడు. అతడు యెరూషలేమునకు వచ్చి యెహోవా నిబంధన గల మందసము ఎదుట నిలువబడి దహన బలులను సమాధాన బలులను అర్పించి తన సేవకులందరికీ విందు చేసెను. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆయన సింహాసనాసీనుడైన తర్వాత గిబియోనికి వెళ్తాడు. గిబియోన్లో ఉన్నత స్థలమందు 1000 దహన బలులు దేవుడికి అర్పిస్తాడు. అక్కడ ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు ఆయనకు ప్రత్యక్షమై సొలొమోను చేసిన మనవి ప్రభువునకు అనుకూలమాయెను అని చెప్పబడినట్లుగా దేవునికి అనుకూలమైంది కాబట్టి దేవుడు ఆయనతో సెలవిస్తాడు, నీవు దీర్ఘాయుష్మంతుడు, ఐశ్వర్యవంతుడు, నీ శత్రువుల ప్రాణములైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకమును అనుగ్రహించమని అడిగావు అని. సరే, అవన్నీ మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినము దేవుడు స్వప్నమందు మాట్లాడిన తర్వాత వెంటనే వెంటనే ఇక్కడ అతడు యెరూషలేమునకు వచ్చి యెహోవా నిబంధన గల మందసము ఎదుట నిలువబడి దహన బలులను సమాధాన బలులను అర్పించి తన సేవకులందరికీ విందు చేసెను. మందసము అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ప్రత్యక్ష గుడారం. వెళ్దారండి, ప్రత్యక్ష గుడారంలోకి వెళ్తే 25వ అధ్యాయంలో ప్రియులారా, ఇక్కడ మనకు ప్రత్యక్ష గుడారం 25వ అధ్యాయంలో నుంచి బిగినవుతుంది. యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణముగా ప్రత్యక్ష గుడారము నిర్మించడానికి ఇజ్రాయేలీలతో చెప్పు, మనఃపూర్వకముగా అర్పించు ప్రతి మనిషిని యొద్ద దాన్ని తీసుకో. వాళ్ళు ఏమేమి తీసుకొని రావాలో ఒక 12 రకాల ఆ యొక్క అంశాలను వాళ్ళతో చెప్పడం జరిగింది. సరే, చెప్పిన తరువాత మొట్టమొదటిగా ఆయన నేను నీకు కనపరచు విధముగా మందిరము యొక్క రూపమును దాని ఉపకరణములన్నింటినీ నిర్మింపాలా. మొట్టమొదటిగా నిర్మించవలసింది ఏంటంటే దేవుడు చెప్పింది మోషేకు 25వ అధ్యాయము 10వ వచనం, ఒక తుమ్మ కర్రతో ఒక మందసమును చేయవలెను, దాని పొడుగు మూరెడున్నర, దాని వెడల్పు 2 మూరలన్నర, దాని ఎత్తు మూరెడు. దేవుడు ఇక్కడ మొట్టమొదట ప్రత్యక్ష గుడారము నిర్మించు అని మోషేతో చెప్పినప్పుడు మొట్టమొదటిగా ఈ దేన్ని నిర్మించాలి అని చెప్పాడంటే మందసమును. ఆ మందసము ఏ విధంగా నిర్మించాలి అని ఆయన చెప్తూ ఉన్నాడు. అసలు ఏ కర్రను వాడాలి? తుమ్మ కర్ర. ఏంటి ప్రియులరా, ఇక్కడ మనము దేవుడు ఏ టేకునో, ఏ దేవదారునో, ఏ సరళ వృక్షాలనో, మంచి పేరెన్నిక కలిగిన వృక్షాలు కోరుకోలే. ఇక్కడ తుమ్మ కర్రను ప్రత్యక్ష గుడారంలో ఉపకరణములన్నిటికి కూడా వాడింది తుమ్మకర్రే. మనము ప్రస్తుతం ఆలోచిస్తే తుమ్మకర్రతో ఏ వస్తువు చేసుకొని ఇంటిలో వాడుకోం. ఇల్లు కట్టడానికి ప్రస్తుతం అయితే టేకు, వేప ఇవి వాడుతాం. తుమ్మకర్ర దేనికి పనికిరాదు. నేను పల్లెటూరులో పుట్టాను కాబట్టి నాకు తెలుసు, నల్ల తుమ్మ చెట్ల కర్రతో నాగలి చేస్తారు. భూమి దున్నడానికి నాగలి చాలా గట్టిగా ఉంటుంది అది. ఆ నాగలి మాత్రం చేసేవాళ్ళు. ఇక దేనికి కూడా తుమ్మకర్రను ఉపయోగించేవాళ్ళు కాదు, ఇంకా పొయ్యిలేక ఉపయోగించేవాళ్ళు. తుమ్మ చెట్టు అంటే అసలు తుమ్మ చెట్లు ఎవరు వేసి పెంచేవాళ్ళు కాదు. మా ఊర్లో ఆ చెరువు దగ్గర పొలం ఉంటే ఆ పొలంలో ఎక్కువగా తుమ్మ చెట్లు ఉండేవి, తెల్ల తుమ్మ చెట్లు, నల్ల తుమ్మ చెట్లు. ఆ తుమ్మకాయలు మేకలు భలే ప్రీతిగా తుమ్మకాయలను మేసాయి. తుమ్మాకు కూడా తింటాయి, కానీ ముళ్ళు ఉంటుంది.
ఆ తుమ్మ చెట్టు ఎందుకు పనికిరాంది, కానీ దేవుడు మందసము తయారీలో ఇక్కడ కోరుకుంది ఏంటనగా తుమ్మకర్ర. మందసమే కాదు ప్రియులారా, ఉపకరణములన్నీ కూడా తుమ్మకర్రతో చేయాలి. బలిపీఠమే కానీ మరి ఏదేని కానీ అక్కడ వస్తు రూపేణా చేసేది ఏదైనా ఉంటే అది తుమ్మకర్రతోనే చేయాలని చెప్పాడు. అంటే ఏదైతే మానవుడు పనికిరాదు అనుకుంటాడో దేవుడు దాన్ని పనికొస్తే దానిగా చేస్తాడు. ఈ తుమ్మకర్ర గురించి చాలా లోతైన అనుభవాలు. మానవ జీవితమే తుమ్మకర్ర, మనమే ఒక తుమ్మకర్ర. దేవుని మందిరంలో నువ్వు వాడబడాలి అంటే నువ్వెక్కడో పొలంలో పారవేయబడినట్లుగా అది ఎవరు నాటరు, అదే విత్తనాలు నుండి నాటబడి అక్కడ పెరుగుతూ ఉంటే అక్కడి నుంచి నువ్వు కొట్టబడి నరకబడి ముక్కలుగా చేయబడి తీసుకొని రాబడాలి. తర్వాత ఆ తుమ్మకర్రను చదునుగా చెక్కాలి. నల్ల తుమ్మకర్ర అయితే ఎంత చెక్కుతూ ఉన్నా లోపల నలిపే ఉంటుంది, పోనే పోదు. దానికి దేవుడు ఏం చెప్పాడు? బంగారు రేకును పొదగమన్నాడు పైన. ఎందుకంటే ఆ నలుపు కనపడకూడదు. దేవుని మందిరంలో నలుపుకు స్థానం లేదు, బంగారు రేకుకు మాత్రమే స్థానం, మహిమ కలిగినది. బంగారము అనగా దైవత్వాన్ని సూచిస్తుంది. నువ్వు దేవుని మందిరంలో వాడబడే దైవ సేవకుడే కానీ, పరిచర్య చేసేవారే కానీ, ఒక విశ్వాసే కానీ, మరి ఏదైనా కానీ దేవుని మందిరంలో వాడబడాలి అంటే ఒక ఉపకరణంగా నువ్వు తుమ్మకర్రవని ముందు గుర్తెరగాలి. ఎక్కడో తుమ్మ చెట్లలో, ఆ తుమ్మతోపులో నుండి నువ్వు నరకబడి వేరు చేయబడాలి, ముక్కలుగా చేయబడాలి. నీ పైనున్న ఆ చెట్టుకు సంబంధించిన బెరడంతా తీసివేయాలి, బాగా చదును చేయాలి. అప్పుడు నువ్వు బంగారు రేగుతో పొదగబడాలి. అప్పుడు ఒక ఉపకరణంగా తయారు కాబడి దేవుని సేవలో నువ్వు ఉపయోగించబడతావు. మానవుడు పాపి.
ఈ పాపకరమైన పాపము అంటేనే నలుపు. ఈ యొక్క తుమ్మ చెట్లు ఉండే ప్రాంతం అనగా అది లోకం. లోకములో నుండి నువ్వు వేరు చేయబడాల, మొట్టమొదటిగా నరకబడాల, ప్రత్యేకంగా తీసుకురావాలి. నువ్వు ఆ గుంపులో లేక ఆ పొదల్లో ఆ తోపులో ఉంటే లాభం లేదు. నువ్వు దేవుని మందిరంలో వాడబడాలంటే నువ్వు ప్రత్యేకించబడాల. అపోస్తలుడైన పౌలు గారు కూడా చెప్తాడు, విశ్వాసులకు అవిశ్వాసులతో విజ్జోడి ఉండకూడదు అని. నువ్వు ఈ లోకానికి వేరుగా ఉండాలి. ఈ లోక సంబంధిగా ఉంటే నువ్వు దేవుని మందిరములో ఉపకరణంగా ఉండడానికి వీల్లేదు, పనికి రావు. మనం అనుకుంటాం, నేను లోకంలో ఉంటాను, దేవుని ఆలయంలో ఉంటాను, దేవుని సేవలో ఉపయోగపడతాను అనుకుంటే పనికిరావు. నువ్వు లోకాన్ని వదిలివేయాలా, ఆ తోపును వదిలేయాలా, ఆ స్నేహాన్ని వదిలివేయాలా, ఆ నలుపుదనాన్ని వదిలివేయాలా, నరకబడాలా, వేరు చేయబడాలా, ముక్కలుగా మార్చబడాలా. ఇక్కడ ఈ మందసము పొడవు 2.5 మూర, వెడల్పు మూరెడున్నర, ఎత్తు మూరెడు. ఆ విధంగా దాన్ని సైజులు చేయాల. ఆ సైజు రావాలంటే నరకాల. అంటే లోక సంబంధమైన వాటిలో నుండి నువ్వు నరకబడాల, ప్రత్యేకించబడాల. ఒకవేళ ఆ తుమ్మతోపులో ఆ స్నేహాన్ని, ఆ లోక స్నేహాన్ని, లోక బంధాలను, లోకాశలను, లోక సంబంధమైన శరీర యొక్క సంబంధమైన వాటన్నిటిని వదిలివేయాలి. వదిలివేయకుండా నేను దేవుని మందిరంలో ఉపకరణంగా పనిచేస్తాను, దేవుని మందిరంలో సేవ చేస్తాను, దేవుని మందిరంలో నేను పరిచర్య చేస్తాను, దేవుని మందిరంలో సువార్తికుడిగా ఉంటాను, దేవుని మందిరంలో నేను వాడబడతాను, దేవుని మందిరంలో విశ్వాసిగా ఉంటాను, దేవుని మందిరంలో నేను ఒక ఉపకరణంగా ప్రభు మహిమాత్మ వాడబడతానంటే కుదరదు, కుదరదు, కుదరదు. నువ్వు వాడబడాలి అంటే వేరు చేయబడాలా. వేరు చేయబడమే కాదు, నీ పైన నలుపంతా తీసుకోవాలి. ఇంకా లోపల నలుపు ఉంటుంది, అది పోదు. పుట్టుకతో వచ్చింది, పుట్టుకతో వచ్చింది, చచ్చే వరకు పోదు కదా. అది పనికిరాదు ప్రభు సన్నిధిలో. బంగారు రేకులు పొదిగించాలి, దైవత్వము చేతను పొదిగింపబడాలి. అప్పుడు లోపల ఉన్న నలుపు కనబడదు, పైన దైవత్వం కనపడుతుంది. ప్రియ విశ్వాసి, ప్రియ దైవజనులారా, నీలో ఉన్న నలుపు కనపడుతుందా, దైవత్వం కనపడుతుందా? పొదగబడ్డావా?
దైవత్వం చేత పొదగబడ్డావా? ఆయన అంటాడు, నా నీతి వస్త్రాన్ని నీకు ఇస్తాను, నా నీతి అని పైబట్ట నీకు ఇస్తాను, మహిమ వస్త్రంతో నిన్ను కప్పుతాను. అసలు ఆయనే ఆయనే మన పైన ఆవరించి దైవ స్వరూపముగా మనల్ని మార్చడానికి దేవుడు కనబడాలి నీలో. నీలో ఉన్న నలుపు కాదు. నిజంగా ప్రభు సన్నిధిలో సేవ చేసే మనమందరం కూడా, ముఖ్యంగా దైవజనులం, మనలో దైవత్వం కనపడుతుందా, మానవత్వం కనపడుతుందా? మన మాటలు, మన ప్రవర్తన, మన చూపు, మన తలంపులు, మన సమస్తము కూడా దైవత్వం కనిపించాలి. బంగారు రేకుతో పొదగబడిన తుమ్మకర్రగా మారిపోవాలి. అప్పుడు మాత్రమే దేవుని సన్నిధిలో ఉపయోగింపబడే ఒక ఉపకరణంగా దేవుడు నిన్ను వినియోగించుకుంటాడు. ఆ విధంగా పరిశుద్ధాత్మకు మనం లోబడిపోవాలి. నరకబడ్డానికి మనం నరుకుతుంటే బాధలు ఉంటాయి, కష్టం ఉంటుంది, వదులుకోలేవు. ఎప్పటి నుంచో ఉన్న బుద్ధులు వేరు చేయడం అంటే ఆహా, పాత స్నేహాలు. చాలామంది పాత స్నేహాలు వదలలేరు, లోక స్నేహాలు వదలలేరు. లోక సంబంధమైన వారితో స్నేహించడం మంచిది కాదు. దైవిక సంబంధమైన వారితో స్నేహించు, దైవత్వంలో నువ్వు అభివృద్ధి చెందుతావు. ప్రియులారా, ఈ మందసం గురించి చెప్పాలి అంటే చాలా గొప్ప అమూల్యమైన సత్యాలు దేవదేవుడు మనకు బయలుపరుస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. మందసం గురించి బయలు గ్రంథంలో, నూతన నిబంధనలో హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 4వ వచనంలోను, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 19వ వచనంలో ఉంది. ఇక నిర్గమకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ గ్రంథము, న్యాయాధిపతులు, 1వ సమూయేలు, 2వ సమూయేలు, 1వ రాజులు, 2వ రాజు, 1వ దినవృత్తాంతములు, వీటన్నిటిలో మందసం గురించి రాయబడి ఉంది. ఆ వచనాలు కూడా నేను రేపటి దినం చెప్తాను, రాసుకోండి, ధ్యానం చేయండి. ఎందుకంటే ఆ తుమ్మకర్ర నీవే, ఆ మందసముగాను మార్చబడాలి, దేవుని ఉపకరణముగాను మార్చబడాలి. దానిపైన కరుణాపీఠముతో పొదుగుతారు. ఇది చాలా అద్భుతమైన అంశం ప్రియులారా, అద్భుతమైన అంశం. పిఎం సామేల్ గారు ఈ ప్రత్యక్ష గుడారం గురించి ఒక బుక్ రాశారు. పెంతెకోస్తు సంఘ వ్యవస్థాపకులు. ఆ బుక్ నేను చదివాను నా యవ్వన ప్రాయంలోనే, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకునే దినాల్లోనే ఆ బుక్ కొని కొన్ని సంవత్సరాలు నా దగ్గర ఉండింది, ప్రస్తుతం లేదు. ఇప్పుడు కావాలనుకుంటే మనం తీసుకోవచ్చు. ఎక్కడ దొరికినా దాన్ని కొనండి, చదవండి. అద్భుతమైన ఆత్మీయ సత్యాలతో ఈ మందసాన్ని గురించి, ఈ ప్రత్యక్ష గుడారం గురించి వివరణ దాంట్లో ఉంది. కాబట్టి ప్రియా దేవుని బిడ్డారా, సొలొమోను మందసము దగ్గరకు వచ్చి ఆయన ఏం చేశాడంటే దహన బలులు, సమాధాన బలులు అర్పించి తన సేవకులందరికీ విందు చేశాడు. స్తోత్రం. రేపటి దినము మరలా దీన్ని కొనసాగించుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ దినము బిడ్డలతో మాట్లాడిన మాటలను బట్టి, మాకు ఇచ్చిన ఆలోచనలను బట్టి, తలంపులను బట్టి స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపింపబడనుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.